ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువ యొద్ద నిలిచి ఉండిరి.
ఆయన తల్లియు,
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
అమ్మా, అమ్మా,
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుంచి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
చాలుమా. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఈ మాట మనం విన్నాం కదా. Mother, in love there is responsibility. In love, ప్రేమలో బాధ్యతలు ఉంటాయి అనేది మన జీవితాల్లో గుర్తుపెట్టుకోవాలి. ఈ మాటలో మనం ప్రాముఖ్యంగా గమనిస్తే మరియ హృదయము ఏ విధంగా ఉంటుండొచ్చు, ఒక తల్లి హృదయం ఏ విధంగా ఉంటుండొచ్చు అనేది గమనించాలి. నేను చాలామందికి ప్రార్థనలు చేసినప్పుడు, చాలామంది మాకు ఫోన్ చేసి ప్రార్థనలు కోరేటప్పుడు నేను చాలామంది గమనిస్తే, ఏ ఫాదర్ అయినా ఏ మదర్ అయినా, యవనస్తులు ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ ఫాదర్ అయినా ఏ మదర్ అయినా మేము అడుగుతాం, మీ ప్రేయర్ రిక్వెస్ట్ చెప్పండి, దేని కొరకు ప్రార్థించాలని అన్నప్పుడు వారు ఫస్ట్ కోరుకునేది మా బిడ్డలు బాగుండాలండి అని కోరుకుంటారు. మా బిడ్డలు బాగుండాలి, మా బిడ్డల కొరకు ప్రార్థించండి అని చెప్పి వారు ఎంతో ప్రాముఖ్యంగా స్పష్టంగా వారు ప్రార్థిస్తారు. That is the heart of a mother అనేది మన జీవితంలో, that is the heart of a father అనేది మన జీవితాల్లో మనం గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే మరియ హృదయము ఏ విధంగా ఉంటుండొచ్చు అనేది గమనించాలి. మరియమ్మ గారు హృదయం చీల్చిపోయి ఉండొచ్చు. It might have been pierced when she saw Jesus being insulted, when he was spat on his face, when they were putting fists on his face and everything. Mariyamma గారు హృదయం చీల్చిపోయి ఉండొచ్చు. అయ్యో నా కుమారుడు ఈ విధంగా హింసింపబడుతున్నాడు, అయ్యో నా కుమారుడు ఈ విధంగా అవమానింపబడుతున్నాడు, అయ్యో నా కుమారుడు ముఖముపై ఉమ్మివేయబడుతున్నాడు, నిందలు వేస్తున్నారు, అవమానాలు చేస్తున్నారు అనే పరిస్థితులు అక్కడ ఉన్నప్పుడు మనం ఆలోచించవలసింది ఏంటిదనగా, ఎందుకు యేసు ప్రభువారు సిలువ దగ్గర తల్లి గురించి ఆలోచించారు? ఎందుకు యేసు ప్రభువారు గెత్సెమని తోటలోంచి తీసుకొని వెళ్ళేటప్పుడు అక్కడ శిష్యులకి కానీ పేతురు గారికి కానీ ఒక మాట చెప్పుండొచ్చు, లేకపోతే అక్కడ హింసించేటప్పుడు కానీ ఏదో ఒక దాని దగ్గర చెప్పొచ్చు. కానీ ఎందుకు ఇక్కడ సిలువ దగ్గరకు వచ్చేటప్పుడు యేసు ప్రభువారు చెప్పారు? మనం కానీ లూకా సువార్త 2వ అధ్యాయం 34-35లో ఇంగ్లీష్లో రాయబడ్డ మాట ఏంటిదనగా, you are carrying the son of God, నువ్వు దేవుని కుమారుడిని నువ్వు మోస్తున్నావు అనే మాట. ఇక్కడ ఉన్న మాట గమనిస్తే she was carrying the son of God. తన జీవితంలో తన హృదయాన్ని మీరు గమనిస్తే దేవుని కుమారుని తను మోస్తూ ఈ లోకంలో జన్మించే విధంగా ఉన్నప్పుడు తను ఎన్నో అవమానాలు పొందుకుంది, ఎన్నో నిందలు పొందుకుంది. మీరు ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనిస్తే, ఈ సువార్తలలో ప్రాముఖ్యంగా గమనిస్తే యేసు ప్రభు వారు సిలువ దగ్గర వారి తోబుట్టులు లేరు, వారి తోబుట్టులు లేరు. యేసు ప్రభు వారి సిలువ దగ్గర మీరు గమనిస్తే ఆ వారి గ్రామస్తులు యేసు ప్రభు వారిని తిరస్కరించారు, వారి తోబుట్టులు యేసు ప్రభు వారిని తిరస్కరించారు. అక్కడున్న ప్రజలు ఏ యేసు ప్రభు వారైతే లోకంలోకి వచ్చారో లోకాన్ని రక్షించడానికి వారే సిలువ వేయమని అరిసినప్పుడు, వారు ఇది చేసినప్పుడు ఒక తల్లి హృదయం ఏ విధంగా చీల్చిపోయి ఉండొచ్చో ఆలోచించాలి. She was broken, her heart was pierced. నేను ఎప్పుడు వెళ్ళిన ఒక మాట చెప్తూ ఉంటాను, Father is the head of the house, father is the head of the house. What about mother? తల్లి. Father is the head of the house, mother is the heart of the house. Amen. మీరు గమనించండి, Father is the head of the house అన్నప్పుడు mother is the heart of the house. ఇక్కడ ఉన్న పురుషులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, గుండె ఎక్కువ కొట్టుకున్నా కష్టమే, గుండె తక్కువ కొట్టుకున్నా కష్టమే. గుండె ఎలా కొట్టుకోవాలి? బ్యాలెన్స్డ్గా కొట్టుకోవాలి. ఎక్కువ కొట్టుకుంటే ఆందోళనే, తక్కువ కొట్టుకున్నా ఆందోళన. కాబట్టి ప్రతి పురుషుడు, మా దగ్గర ఉన్న సేవకులు కూడా నేను అదే చెప్తుంటాను, భార్యలని బాగా చూసుకోవాలి. భార్యను ఏం చేసుకోవాలా? బాగా చూసుకోవాలి. యేసు ప్రభువారు తన కుటుంబాన్ని ప్రేమించి ఆయనకున్న బాధ్యతలో మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే ఆ బాధ్యతలో తన తల్లిని ఎక్కడ కూడా మర్చిపోలేదు.